ఆస్ట్రియా ఆస్ట్రియా అనేది యూరోప్ ఖండంలో ఉన్న ఒక చిన్న దేశం, కానీ చాలా ప్రత్యేకమైనటువంటి దేశం. ఇది ప్రధానంగా పర్వతాలు, సంగీతం, చరిత్ర మరియు స్వచ్ఛమైన జీవనశైలితో కూడుకున్నటువంటి దేశం. ఈ వీడియోలో మనం అన్ని విషయాలు తెలుసుకుందాం. ఆస్ట్రియా భౌగోళిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, చారిత్రకంగా ఈ దేశం ఎంత గొప్పది, అక్కడ సంస్కృతి, ఆహారం, సంగీతం ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆస్ట్రియా రాజధాని వియన్నా. దీని యొక్క కరెన్సీ యూరో. దీని ప్రధాన పట్టణాలు గ్రాజ్, లింజ్, సాలెన్బర్గ్, ఇన్స్బర్గ్ అనేటివి ప్రధాన పట్టణాలుగా ఇక్కడ చూడవచ్చు. ఆస్ట్రియా యొక్క విస్తీర్ణం ఎనభై మూడు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది చదరపు కిలోమీటర్లు. ప్రజల విషయానికి వస్తే ఎనభై మూడు లక్షల దాకా ఇక్కడ నివసిస్తున్నారు. అయితే ప్రధాన భాషలు జర్మన్, ఇంగ్లీషు. మతాన్ని విషయానికి వస్తే క్రిస్టియానిటీ ఎక్కువగా ఇక్కడ ఉంది. ముఖ్యమైన పంటలు బార్లీ, బంగాళదుంపలు, మొక్కజొన్న, గోధుమ, రై, ఓట్లు. ముఖ్యమైన ఖనిజాలు ఏవి అంటే ఇనుము, పెట్రోలియం, రాగి, మ్యాగ్నసైట్, బొగ్గు, లిగ్నైట్, సీసము, తుత్తునాగము లాంటివి. అదేవిధంగా ముఖ్యమైన పరిశ్రమలు ఏమి ఉన్నాయంటే ఇనుము, ఉక్కు, వస్త్రములు, పేపర్, గాజు, రసాయనాలు, యంత్రములు, తోళ్ళ పరిశ్రమలు, ఎరువుల పరిశ్రమలు, అల్యూమినియం, రాగి, సిమెంట్ వంటివి ఇక్కడ ముఖ్య పరిశ్రమలుగా చూడవచ్చు. అయితే ఆస్ట్రియా దేశం ఎలాంటి వస్తువులను ఎక్స్పోర్ట్ చేస్తుందంటే యంత్రములు, ఇనుము, ఉక్కు, అదేవిధంగా కలప, రసాయనాలు, వస్త్రములు, అదేవిధంగా పేపర్ లాంటివి ఎక్స్పోర్ట్గా చూడవచ్చు. అయితే ఆస్ట్రియా దేశం చాలా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుంది. ఒకానొక సమయంలో ఆస్ట్రియా హంగేరీ అనే ఒక దేశం ఉండేది. ఆస్ట్రియా హంగేరీ అనే దేశం నుంచి విడిపోయి సొంతంగా ఆస్ట్రియా అనే దేశంగా ఏర్పడింది ఈ ఆస్ట్రియా దేశం. ఇక్కడ ప్రజల జీవనశైలి మోడ్రన్గా ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. ఇక్కడ జీవించాలంటే చాలా సులభంగా ఉండొచ్చు అని అందరూ అనుకుంటారు. కానీ ఇక్కడ కూడా చాలా లోటుపాట్లు ఉన్నాయి. ఆస్ట్రియా అనేది మధ్య యూరోప్లో ఉన్న ఒక అంతర్గత దేశం. అంటే ఇది సముద్రానికి దూరంగా ఉంటుంది. దాని చుట్టూ మొత్తం ఇతర దేశాలే ఉంటాయి. ఆస్ట్రియాకు సరిహద్దులుగా ఉన్నటువంటి దేశాలు ఏమిటంటే ఉత్తరానికి జర్మనీ, చెక్ రిపబ్లిక్, తూర్పున స్లోవాకియా, హంగేరీ, దక్షిణాన స్లోవేనియా, ఇటలీ, పశ్చిమాన స్విట్జర్లాండ్, లికెన్స్టైన్ వంటివి దీని చుట్టూ ఉన్నటువంటి దేశాలు. ఇది చూస్తే ఆస్ట్రియా యూరోప్ దేశాల మధ్యలో ఉందని మనకు అర్థమవుతుంది. ఆస్ట్రియాలో అత్యధిక భూభాగం ఆల్ప్స్ పర్వతాలతో కప్పబడి ఉంటుంది. అయితే దాదాపు అరవై శాతం భూమి పర్వత ప్రాంతంగానే ఉంది. ఇవి కేవలం అందం కోసమే కాదు, స్కీయింగ్, హైకింగ్, నేచర్ టూరిజం కోసం కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఇక్కడికి వస్తారు. ఆస్ట్రియాలో ప్రవహించే ప్రముఖ నది పేరు డాన్యూబ్ నది. ఇది యూరోప్లో రెండవ పెద్ద నది. డాన్యూబ్ నది ఆస్ట్రియాలో వియన్నా, లింట్స్ వంటి ముఖ్యమైన నగరాల గుండా ప్రవహిస్తుంది. ఇది వాణిజ్యం, పర్యాటకం రెండింటినీ కీలకమైనటువంటి నది. ఆస్ట్రియాలోని వాతావరణం సీజనల్ క్లైమేట్తో ఉంటుంది. అంటే వేసవిలో జూన్ నుండి ఆగస్టు వరకు చల్లగా, సౌకర్యంగా ఉంటుంది. తాపమానం సుమారు ఇరవై శాతం నుంచి అదేవిధంగా ముప్పై డిగ్రీల వరకు ఉండొచ్చు. శీతాకాలం డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఉంటుంది. ఇక్కడ మంచు పడుతుంది. అదే ఉష్ ఉష్ణోగ్రత విషయానికి వస్తే మైనస్ ఐదు డిగ్రీల వరకు కూడా వెళ్తుంది. అయితే వసంతకాలం, శరదృతువు కాలంలో ప్రకృతి అద్భుతంగా కనిపిస్తుంది. ఆస్ట్రియా నాణ్యమైన ఎకలాజికల్ కేర్ కోసం ప్రసిద్ధి చెందింది. ఇక్కడ వ వనాలు, సరస్సులు, నదులు చాలా శుభ్రంగా ఉంటాయి. హాల్టాస్ సరస్సు మరియు జెల్ అమిసి వంటి ప్రధాన సరస్సులు చూడదగ్గవి. ఇక్కడ మనం అడవులు చూస్తే ఆషి ఆసియా మొత్తం భూభాగంలో సుమారు నలభై ఏడు శాతం భాగం అడవులే ఉంటాయి. ఇవన్నీ చూస్తే ఆసియా ఎందుకు నేచర్ లవర్స్కు ప్యారడైజ్గా ఉంటుందో చెప్పవచ్చు. ఇంత అందమైనటువంటి ప్రకృతి కలిగి ఉన్న ఈ దేశం ఎంతో చరిత్రను కూడా కలిగి ఉంది. ఆస్ట్రియా దేశం యొక్క చరిత్ర. ఆస్ట్రియా దేశం ఎంతో చరిత్రను కలిగి ఉంది. అంటే ఆస్ట్రియా చరిత్ర అనేది ఎంతో గొప్పదిగా, గొప్ప పాలకుల కథలతో, అదేవిధంగా యుద్ధాల కథనాలతో నిండి ఉన్నటువంటి చరిత్ర. ఇది కేవలం ఒక చిన్న దేశం మాత్రమే కాదు, ఒకప్పుడు యూరోప్లో చాలా ప్రాంతాలను పాలించిన ఒక సామ్రాజ్యం కేంద్రంగా కూడా ఉండింది. ఆస్ట్రియా చరిత్ర మొట్టమొదటిగా రోమన్ సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. అయితే పాతకాలంలో ఇక్కడి ప్రాంతాన్ని నొరికుమ్ అని పిలిచేవారు. ఇది రోమన్ వ్యాపారానికి ముఖ్యమైన కేంద్రంగా ఉండేది. ఇది ఆసియా చరిత్రలో అత్యంత ముఖ్యమైన అధ్యాయం. హబ్స్బర్గ్ రాజవంశం. పదమూడవ శతాబ్దం నుండి ప్రారంభమైన హబ్స్బర్గ్ కుటుంబం దాదాపు ఆరు వందల సంవత్సరాల పాటు ఆసియా మీద పాలించారు. వీరు ఆసియాని మాత్రమే కాదు, చెక్ రిపబ్లిక్, హంగేరీ, స్పెయిన్ని కూడా, ఇంకా అనేక యూరోపియన్ దేశాలపై కూడా పాలించారు. వీరి కాలంలో వియన్నా నగరం ఒక శక్తివంతమైన రాజధానిగా మారింది. సంగీతం, కళలు, విద్యలో ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందింది. మొదటి మరియు రెండవ ప్రపంచ యుద్ధాలు. ఇరవై శతాబ్దం ఆసియా కోసం చాలా కఠినమైన కాలం. మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో పంతొమ్మిది వందల పద్నాలుగులో ఆర్చ్ డ్యూక్ ఫెర్డినాండ్ అనే ఆస్ట్రియన్ రాజవంశీయుడు హత్య వల్ల మొదలైనటువంటి ఈ యుద్ధం తర్వాత ఆస్ట్రో హంగేరీ సామ్రాజ్యం కుప్పకూలిపోయింది. ఆస్ట్రియా ఒక స్వతంత్ర దేశంగా మారింది. రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఆస్ట్రియాని నాజీ జర్మనీ తమలో విలీనం చేసుకుంది. దీనిని ఆన్ష్లూక్ అని అంటారు. ఇది ఆస్ట్రియాకు ఒక నల్లదిప్పగా చెప్పవచ్చు. హిట్లర్ జర్మనీ ప్రభుత్వ పాలన నుంచి, యుద్ధం నుండి వచ్చిన నష్టం అన్నీ ఈ సమయంలోనే రావడంతో ఆస్ట్రియా కుదేలైపోయింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో యుద్ధం ముగిసిన తర్వాత ఆస్ట్రియా మళ్ళీ స్వతంత్ర దేశంగా ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆస్ట్రియా నిరపేక్ష దేశంగా తన రాజ్యాంగంలో ప్రకటించింది. అంటే అది ఎటువంటి మిలిటరీని అలయన్స్కు కలిసి ఉండకుండా ఉండడం. ఇప్పటి ఆస్ట్రియా ఒక శాంతియుత దేశం, అంతర్జాతీయ సంబంధాల హబ్ మరియు యునైటెడ్ నేషన్స్, ఒపెక్ వంటి సంస్థలకు కేంద్రంగా ఉంది. ముఖ్యమైనటువంటి చరిత్ర జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయంటే హబ్స్బర్గ్ రాజవంశం నివాసం అంటే స్కోన్బ్రూన్ ప్యాలెస్, హౌబర్గ్ ప్యాలెస్. రాజధాని వియన్నాలో ఉన్నటువంటి రాజరిక చిహ్నం ఇది. స్టీఫెన్ డామ్ క్యాథెడ్రల్ పన్నెండవ శతాబ్దం నుండి ఉన్న చారిత్రక చర్చ్ ఇది. ఆస్ట్రియాలోని ప్రతి నగరం ఒక చరిత్ర కలిగి ఉంటుంది. ప్రతి వీధిలో ఒక కళ, సాంస్కృతిక కథ కనిపిస్తుంటుంది. ఈ చరిత్రే ఈ దేశంలో సంగీతాన్ని మరియు నిర్మాణ శైలిని, జీవన విధానాన్ని ప్రభావితం చేసింది. ఆస్ట్రియా రాజధాని వియన్నా నగర వియన్నా నగరం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆస్ట్రియా రాజధాని వియన్నా. ఆస్ట్రియా రాజధాని వియన్నా నగరం యూరోప్ ఖండానికే తల్లి లాంటిది. వియన్నా అనేది కేవలం ఆస్ట్రియా రాజధాని మాత్రమే కాదు, ఇది ఒక కళ, సంగీతం, సంస్కృతి, చరిత్రతో నిండినటువంటి అద్భుతమైన నగరం. వియన్నా అనేది హబ్స్బర్గ్ సామ్రాజ్యంలో సమ సమానంగా ఉండేది. అంటే అప్పుడు కూడా ఇదే రాజధానిగా కాలం జరిగింది. అంటే పదుల సంఖ్యలో రాజులు, మహారాణులు ఈ నగరంలో నివసించారు. వీరి వల్ల వియన్నా నగరం చాలా అభివృద్ధి పథంలో ముందుకు సాగింది. అయితే తరువాతి కాలంలో వియన్నా నగరం ఎంతో విధంగా ఇబ్బంది పడుతూ వచ్చింది. అయితే అప్పటి రాజులు దానిని స్థిరపరచాలని చూసినా కూడా అది జరగలేదు. ఇక వియన్నా నగరంలో సంగీతానికి ప్రసిద్ధి చెందినటువంటి నగరంగా కూడా చెప్తారు. వియన్నా నగరాన్ని సిటీ ఆఫ్ మ్యూజిక్ అని చాలామంది పిలుస్తారు. ఎందుకంటే ప్రపంచపు గొప్ప సంగీతకారుల్లో చాలామంది ఇక్కడే జన్మించారు. మొజార్ట్, బీటోవెన్, హైడన్ వంటి గొప్ప సంగీత విద్వాంసులు ఇక్కడ జన్మించడం గమనార్హం. అయితే ఇక్కడ ప్రసిద్ధి చెందినటువంటి ప్రదేశాలు స్కోలెన్బర్గ్, హాఫ్బర్గ్ వంటి Stephen Cathedral, Vienna State Opera House వంటివి ఇక్కడ చూడవచ్చు. ఇక ఆధునిక వియన్నా అంటే ఇప్పటి వియన్నా అనేది ఒక ఆధునిక, శుభ్రమైన మరియు జీవన ప్రమాణాల్లో ప్రపంచంలో అత్యున్నత నగరాలుగా ఒకటి నిలిచింది. ప్రతి ఏడాదికి వరల్డ్స్ మోస్ట్ లివబుల్ సిటీగా గుర్తింపు పొందింది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ చాలా చక్కగా ఉంటుంది. పార్కులు, కాలిబాటలు, సైకిల్ పథాలు మన ఊహలకు అందకుండా పోతాయి. వియన్నాలో కాఫీ షాపులు ఎంతో అందంగా ఉంటాయి.
కాఫీ షాపుల్లో యున్ యునెస్కో కల్చరల్ హెరిటేజ్గాను గుర్తించడం జరిగింది. ప్రతి వీధిలో ఒక కాఫీ హౌస్ ఉంటుంది. అక్కడ జనాలు కాఫీ తాగుతూ పుస్తకాలు చదువుతూ ఉంటారు. వియన్నాలో యునైటెడ్ నేషన్స్, ఒపెక్, ఐఏఈఏ వంటి అంతర్జాతీయ సంస్థల కార్యాలయాలు కూడా ఉన్నాయి. అయితే వియన్నా నగరం ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుండడం గొప్పగా చెప్పవచ్చు. వియన్నా తర్వాత ముఖ్యమైన నగరాలు ఇంకొన్ని ఉన్నాయి. అయితే ఆస్ట్రేలియాలో వియన్నా మాత్రమే పెద్ద నగరంగా ఉంటుంది. చాలా అందమైన మరియు ప్రత్యేకమైనటువంటి నగరాలు చాలా ఉన్నాయి. ప్రతి నగరం ఒక ప్రత్యేక చరిత్ర, సంస్కృతి మరియు అందం కలిగి ఉంటుంది. ఇప్పుడు ఆస్ట్రేలియా ఆస్ట్రియాలో ఉన్నటువంటి మరిన్ని నగరాల గురించి తెలుసుకోవాలి అంటే మొట్టమొదటిగా వచ్చేది స్టాల్స్బర్గ్. స్టాల్స్బర్గ్ అంటేనే మొజార్ట్ పుట్టినటువంటి ఊరుగా చెప్పవచ్చు. సంగీత ప్రియులకు ఇది తెలిసే ఉంటుంది. ఈ చక్కని నగరం బరోక్ శైలిలో నిర్మించినటువంటి చర్చిలు, భవనాలతో ఎంతో చారిత్రకంగా కనిపిస్తుంది. స్టాల్జ్బర్గ్ ఫోర్ట్రెస్ అన్నీ తలదించుకునేలా గొప్పదిగా ఉంటుంది. మరియు the sound of music అనే ప్రసిద్ధి సినిమాను ఇక్కడే షూట్ చేయడం జరిగింది. ఇక మరొక నగరం ఇన్స్బ్రక్. ఇన్స్బ్రక్ అనేది ఆస్ట్రియన్ ఆల్ప్స్ మధ్యలో ఉన్నటువంటి నగరం. వింటర్స్ స్పోర్ట్స్కు ప్రత్యేకమైనటువంటి ప్రముఖ నగరంగా ఇక్కడ ఉంది. ఇది రెండుసార్లు వింటర్ ఒలింపిక్స్కు ఆతిథ్యం ఇచ్చింది. Skiing, scuba diving, snow boarding, hiking వంటివి ఇక్కడ ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. గ్రాజ్ సిటీ. గ్రాజ్ అనేది ఆస్ట్రియాలో రెండవ అతిపెద్ద నగరం. అయితే యూనివర్సిటీల నగరం కూడా పిలుస్తారు. చాలామంది అంతర్జాతీయ విద్యార్థులు ఇక్కడికి వచ్చి చదువుకుంటూ ఉంటారు. చరిత్రతో పాటు ఆధునికత మేళవింపు ఇక్కడ కనిపిస్తుంది. స్కోలెన్స్బర్గ్ క్లాక్ టవర్ అనేక ప్రతి ప్రసిద్ధి చెందినటువంటి గడియార గోపురం ఇక్కడ ఉంది. అయితే ఇక్కడ ఆకర్షణీయమైనటువంటి విషయం ఏమిటంటే ఇక్కడ చాలా నగరాలు అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తున్నాయి. మరొక నగరం లింజ్ అనే నగరం. లింజ్ అనేది టెక్నాలజీ మరియు ఆర్ట్ కలయికగా ప్రసిద్ధి చెందింది. డాన్యూబ్ నది ఒడ్డున ఉన్నటువంటి ఈ ఆధునిక నగరం ప్రతి సంవత్సరం ఆర్స్ ఎలక్ట్రోనియాక్ ఫెస్టివల్ను జరుపుకుంటారు. డిజిటల్ ఆర్ట్ ప్రదర్శన జరుగుతుంది. సైన్స్, టెక్నాలజీ మరియు కళలను ప్రేమించే వారికి ఇది చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఇవే కాకుండా మరిన్ని నగరాలు ఉన్నాయి. హాల్టాచ్, క్లెగ్లెన్ ఫుట్ వంటి నగరాలు కూడా ఇక్కడ ప్రసిద్ధి చెందినటువంటివి. ప్రతి ఒక్క నగరం ప్రతి దానిలో కూడా ముందుకు సాగుతూ ఉంది. దేశంలో కూడా ప్రత్యేకంగా నిలిపే అంశం ఏదైనా ఉందంటే అది సంస్కృతి అని చెప్పవచ్చు. ఆస్ట్రియన్లు సాధారణంగా శాంతియుత, క్రమశిక్షణ గలవాళ్ళు. అయితే ప్రకృతిని ఎంతో ప్రేమిస్తారు. వీకెండ్స్లో ఫ్యామిలీతో పర్వతాలు, సరస్సులు, పార్కులకి వెళ్ళడం ఒక భాగంగా చూడవచ్చు. ఇక్కడ జనాలు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని బాగా పాటిస్తారు. సాయంత్రం ఆరు తర్వాత చాలా షాపులు, కార్యాలయాలు మూసివేస్తారు. వాళ్ళు కుటుంబంతో గడపడానికి ప్రాధాన్యత ఇస్తారు. ఆస్ట్రియన్ క్యూజిన్ అనేది జర్మన్, హంగేరియన్ మరియు ఆస్ట్రియా ఇటాలియన్ ప్రభావాలతో ఉండేలా ఉంటుంది. ఇది ఒక గొప్ప వంటకంగా చెప్పవచ్చు.
మరి మరిన్ని ప్రసిద్ధి అయినటువంటి వంటకాలు ఏమైనా ఉన్నాయంటే వీనెర్ సిజినెల్, అదేవిధంగా ఎఫెఫ్ట్రోడ్రల్, సెచిట్రోరల్, కోనెడెల్, గోలాష్ వంటివి ఇక్కడ ముఖ్యమైనటువంటి వంటల వంటకాలుగా మనం చూడవచ్చు. ఇక సంగీతం విషయానికి వస్తే సంగీతానికి ప్రముఖులైనటువంటి మొజార్ట్, బీటోవెన్, హైడన్, షూబర్ట్ వంటి ప్రముఖులు ఇక్కడ జన్మించడం జరిగింది. అయితే ఇక్కడ ప్రముఖంగా కొన్ని ఉత్సవాలు కూడా జరుగుతాయి, అంటే ఫెస్టివల్స్లా Vienna Opera Ball, Salzburg festival, Christmas markets వంటివి చాలా ఇక్కడ చూడవచ్చు. అయితే ఇవన్నీ సాంప్రదాయానికి గొప్ప ప్రతీకగా నిలుస్తున్నాయి. ఆస్ట్రియాలో మరిన్ని చూడదగ్గ ప్రదేశ ప్రదేశాలు ఉన్నాయి. అయితే పర్యాటక ప్రాంతాలుగా కొన్ని ఉన్నాయి. స్కోలెన్బ్రన్ ప్యాలెస్, ఇది యూని యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించబడింది. తర్వాత స్టీఫెన్ క్యాథడ్రల్, మొజార్ట్స్ గెబెర్స్టన్స్ అంటే ఇది మొజార్ట్ యొక్క పుట్టిన ఇల్లు, హాల్స్టాట్ విలేజ్, తర్వాత ఇంకా మరిన్ని చూడదగ్గ ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఆస్ట్రియాలో విద్యా వ్యవస్థ చాలా మెరుగ్గా ఉంటుంది. అయితే విద్యార్థులకు అనేక అవకాశాలు ఉన్నాయని చెప్పాలి అంటే అది గొప్పగా చెప్పవచ్చు. ఉచితంగా ప్రభుత్వ కాలేజీలు, విశ్వవిద్యాలయాలు ఇక్కడ ఉన్నాయి. వియన్నా, గ్రాజ్, ఇన్స్బుక్ వంటి నగరాల్లో ప్రత్యేక యూనివర్సిటీలు ఉన్నాయి. విదేశీ విద్యార్థులకు కూడా ఇక్కడ కోర్సులు సులభంగా అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా ఇంగ్లీష్లో ఆస్ట్రియాలో ఉద్యోగ అవకాశాలు చాలా సులభంగా దొరుకుతాయి. టెక్నాలజీ, ఇంజనీరింగ్, మెడిసిన్, అదేవిధంగా టూరిజం, హాస్పిటాలిటీ రంగాల్లో చాలా ప్రముఖులు ఇక్కడ చదువుతున్నారు. అయితే ఇక్కడ శ్రమ నియామకాలు చాలా కఠినంగా ఉండి కార్మిక హక్కులు బాగా రక్షించబడతాయి. జీతాలు సదర దేశ ప్ర ప్రయాణానికి మంచి స్థాయిలో లభిస్తాయి. ఆస్ట్రియా జీవితం అనేది ప్రతి ఒక్క పౌరునికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ జీవించాలంటే ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆస్ట్రియా నగరం అనేది యూరోప్లో ఒక భాగంగా ఉంది. యూరోపియన్ యూనియన్ యూనియన్ చాలా అద్భుతమైనటువంటి ఖండంగా మనం చెప్పవచ్చు. ఇలాగా ఆస్ట్రియా నగరం చాలా తర్వాత చాలా గొప్పగా ఎదుగుతూ వచ్చింది. అయితే ఆస్ట్రియా దేశం చాలా యుద్ధాల్లో పాల్గొన్నప్పటికీ మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత యుద్ధాలను దూరంగా ఉంటూ వచ్చింది. ఇలాగా ఆస్ట్రియా దేశం ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతూ వస్తోంది. ఆస్ట్రియా ఒక చిన్న దేశమైన అందమైన ప్రకృతి, ఎన్నో విధాలుగా చాలా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడం, సంపూర్ణమైనటువంటి సంస్కృతి వారసత్వం, ప్రపంచ స్థాయి సంగీత కళాకారులు మరియు చారిత్రక ప్రదేశాలతో ప్రపంచంలో ఒక ప్రత్యేక స్థానం ఆక్రమించింది. ఇది మీకు ఒక ప్రయాణంలాగా అనిపించి ఉంటుంది. అయితే వాస్తవానికి ఆస్ట్రియాలో ప్రయాణించడం ఒక కళ అని చెప్పవచ్చు. సంగీతం, చరిత్ర మరియు ప్రకృతి అందాలను నేరుగా అనుభవించడం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. గ్లోబల్ వీడియోస్ అంటే చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి నేను మరిన్ని గ్లోబల్ వీడియోస్ చేయడానికి ముందుకు వస్తాను. జై హింద్.